Pan card ఉండడం అనేది అందరికీ అత్యవసరమయ్యే పరిస్థితులు నేడు ఉన్నాయి. బ్యాంకు లావాదేవీలకు, పెట్టుబడులు పెట్టేందుకు, గుర్తింపు తనిఖీల కోసం పాన్ కార్డు వివరాలను అడుగుతున్నారు. పర్మనెంట్ అకౌంట్ నంబర్ లేదా పాన్ కార్డు అనేది సార్వత్రిక అకౌంట్, ఆల్ఫాబెటికల్ న్యూమరికల్ గుర్తింపు కార్డు. ఆదాయపు గుర్తింపు శాఖ ఇన్కమ్ ట్యాక్స్ కట్టే ప్రతి ఒక్కరికి కూడా ఈ పాన్ కార్డు అనేది జారీ చేస్తుంది. అయితే పాన్ కార్డు విషయంలో ఆదాయ శాఖ వాళ్ళు తీసుకున్న ఓ నిర్ణయం ఇప్పుడు అందరినీ షాక్ గురి చేస్తుంది. బ్యాంకులో డబ్బులు వేయాలన్నా తీయాలన్నా ఇప్పుడు pan card compulsory. Government కూడా ఈ విషయంలో గట్టి నిర్ణయమే తీసుకుంది. పాన్ కార్డు లేకపోతే డబ్బులు ఇవ్వడం కానీ లోన్స్ ఇవ్వడం కానీ జరగదని తేల్చి చెప్పింది. ఎందుకంటే ఇప్పుడు ఆ పాన్ కార్డు ద్వారానే మీరు మీ అకౌంట్లో ఎంత వేస్తున్నారో ఎంత తీస్తున్నారో అనే లెక్క గవర్నమెంట్కి చేరుతుంది. అయితే ఇప్పుడు పాన్ కార్డు నిబంధనల్లో మార్పులు వస్తున్నాయి. పాన్ కార్డ్ని దరఖాస్తు చేసుకోవడానికి ఇప్పటి వరకు ఉన్న రూల్స్ని సవరణ చేస్తూ ఆదాయ శాఖ ఒక సరికొత్త నిర్ణయం తీసుకుంది. అయితే ఈ నిబంధన కేవలం వ్యాపారులకు మాత్రమే వర్తించనుంది. పెద్దగా ఆదాయం లేని చిరు వ్యాపారులకు ఇప్పటి వరకు పాన్ కార్డ్ తప్పకుండా ఉండాలనే నియమం ఏమీ లేదు. ఇప్పటి వరకు ఆర్థిక సంవత్సరం ఐదు లక్షల వరకు సంపాదించే వారికి మాత్రమే పాన్ కార్డు ఉంటే చాలని చెప్పి ఆదాయ శాఖ వాళ్ళు చెప్పారు. తాజా సవరణ ప్రకారం ఈ పరిధిని రెండున్నర లక్షలకు తగ్గించారు. అంటే ఏటా రెండున్నర లక్షల టర్నోవర్ ఉండే ప్రతి వ్యాపారికి కూడా పాన్ కార్డు అవసరం. ఈ కొత్త రూల్ అనేది డిసెంబర్ ఐదు నుంచి అమల్లోకి రానుంది. అయితే ఇది వ్యక్తులకు వర్తించదు, కేవలం వ్యాపారస్తులకు మాత్రమే. ఈ నిబంధనలకు సంబంధించి వ్యాపారులంతా కూడా వచ్చే సంవత్సరం మే ముప్పై ఒకటిలోగా పాన్ కార్డుని పొందాలి. ఈ నిబంధనల ప్రకారం బోగస్ కంపెనీల తాటా తీయడానికి కూడా I T సిద్ధమవుతుంది. ఇవేనండి ఆదాయ శాఖ వారు సరికొత్తగా చేసిన పాన్ కార్డులోని సవరణలు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం remix king ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.